పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, మందారవల్లి కథ, మూడవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు 18వ మజిలీ, మూడవ భాగం, జయభద్రుని కథ. నగర విశేషాలు చూసిన గోపాలుడు వేగంగా పరిగెత్తుకొచ్చి మణిసిద్ధుడి పాదాల మీద పడి, మహాత్మా, ఈ ఊరి మధ్య పెద్ద కోటుంది. గుంపులు గుంపులుగా పోతున్న జనంతో నేను కూడా ఆ కోట ముందరికి చేరుకున్నాను. గుండ్రంగా మోగిన జనం మధ్యలో దూరి నేనొక దృశ్యం చూశాను. అక్కడొక చితి ఉంది. దానిలోంచి మంటలు ఆకాశమెత్తున లేస్తున్నాయి. నిప్పులు కణకణలాడుతున్నాయి, చిటపట్లాడుతున్నాయి. అది ఎందుకా అని నేను ఆలోచిస్తుండగా ఒకవైపు నుంచి చక్కగా అలంకరించబడి పూల పళ్లెంతో ఒక స్త్రీ వేగంగా వచ్చి పువ్వులను చితిలో వేసి ఏదో మొక్కి గభాలున ఆ చితి మంటలలోకి దూకేసింది. చూస్తున్న వారిలో ఒక్కరైనా ఆమెను వద్దనలేదు, వారించలేదు, అడ్డగించలేదు. నారాయణ స్మరణ చేస్తూ ఉండిపోయారు. నేను మాత్రం గొల్లున ఎడవకుండా ఉండలేకపోయాను. ఆమె మంటలలో దూకడమేమిటి? అగ్నే చల్లనివాడనిపించేలా నీరు జల్లినట్లే ఆ మంటలు ఆరిపోయాయి. ఆ స్త్రీ నిప్పుల్లో దూకినట్లుగాక పుటం పెట్టిన బంగారంలా మెరిసిపోతూ ఉంది. ఆ ప్రాంతమందే ఉన్న ఒక చక్కని చిన్నవాడామె వద్దకు వెళ్లి, ప్రాణసఖి రా, నీ కళంకం పోయింది అంటూ ఆమెను ఎత్తుకుని మంగళ వాయిద్యాలతో కోటలోకి తీసుకుపోయాడు. ఆ వృత్తాంతమేమిటని ఎవర్నడిగినా చెప్పలేదు. మా అయ్యగారే అంతా చెప్తారులే అని వచ్చేశాను అన్నాడు. మణి ప్రభావంతో ఆ కథంతా ఆకలింపు చేసుకుని మణిసిద్ధుడు చెప్పసాగాడు. ఆ నగరం పేరు మణిప్రస్థం. దాని రాజు కుంతీభోజుడు. అతని భార్య సుమతి. వాళ్లకేడుగురు కొడుకులు. చిట్టచివరివాడు జయభద్రుడు. అతను భూలోకమంతా కీర్తి చెందుతాడని దైవజ్ఞులు, సాముద్రిక శాస్త్రవేత్తలు రాసిచ్చారు. రాజు ఆ బాలుణ్ణి మామూలుగా కాక ప్రత్యేకంగా పెంచుతూ తగిన వయసు రాగానే విద్యాభ్యాసానికి సుమిత్రుడను వానితో జతపరిచి 10 మంది ఉపాధ్యాయులను నియమించి విద్యలు చెప్పించసాగాడు. కొన్ని సంవత్సరాలకు జయభద్రుడు, సుమిత్రుడు చాలా విద్యలలో పాండిత్యం సంపాదించారు. రాజకుమారుడికి అన్ని కళలలోనూ పాండిత్యం కలిగింది. కాని శృంగార కళలో ప్రవేశం కూడా కలగలేదు. అది గమనించిన గురువు అతని చేత వాత్సాయన సూత్రాలు, రతి రహస్యం, అనంగరంగం, రతి మంజరి, రతి రత్నాకరం, రసమంజరి మొదలైన గ్రంథాలను చదివించి బోధించాడు. కాని అతనవన్నీ వ్యర్థమని గురువుతో వాదించేవాడు. మిగిలిన విద్యలలో మొదటివాడుగా ఉండడం వల్ల ఆ గురువులకి ఎక్కువ పారితోషికం లభించింది. నాకు నిందలే మిగిలాయి. ఎన్నిసార్లు చెప్పినా నీకీ శృంగార రసం వంట పట్టడం లేదు. దీనిని తెలుసుకుంటే గాని మగవాడిని రసికుడనరు. మళ్లీ చెబుతాను, జాగ్రత్తగా విను అంటూ నవరసాలు, స్త్రీలలో జాతులు, పురుషార్థాలు మొదలైనవి మళ్లీ చెప్పాడు. అతని అభిప్రాయం గ్రహించిన సుమిత్రుడు ఉపాధ్యాయుడితో, మీరు చెప్పవలసింది చెప్పారు ఆర్య, నేను కొంత ప్రయత్నం చేస్తాను అంటూ రాజకుమారుణ్ణి వేశ్యావాటికకు తీసుకెళ్లాడు.
సుందరుడు సుకుమారుడు అయిన రాజకుమారుడు తమ వీధిలోంచి వెళ్తూ ఉంటే వేశ్యాసుందరులు శృంగారం ఒలికిస్తూ అతన్ని చూడసాగారు. అంతకు పూర్వం అలాంటి వారిని చూడక జయభద్రుడు వాళ్ళని కుతూహలంగా చూడసాగాడు. సుమిత్రుడు విశేషాలు చెబుతూ అతన్ని నడిపించసాగాడు. చంద్రిక అనే వేశ్య అతన్ని మెచ్చుకుని నేర్పుగల ఒక దాసిని పిలిచి వాళ్లని తీసుకురమ్మని పంపింది. ఆమె వారి కడ్డంగా నిలుచుని, అయ్యలారా, మీకు నమస్కారాలు. అతి సుకుమారుడైన ఇతను నడుస్తూ ఉంటే చూసేవారికి బాధ కలుగుతూ ఉంది. కొంచెంసేపు విశ్రమించి వెళ్దురుగాని దయచేయండి అని ప్రార్థించింది. సుమిత్రుడతన్నా ఇంట్లోకి తీసుకువెళ్లాడు. చంద్రిక వారికి చక్కని స్వాగతం పలికి ఉపచారాలు చేసి, మీ వంటి వారి రాకతో మా ఇల్లు ధన్యమైంది అంటూ జయభద్రుని చేయి పట్టుకుని పూల పాన్పు మీద కూర్చోబెట్టి తన గురించి చమత్కారంగా చెప్పింది. సుమిత్రుడు జయభద్రుడిని పరిచయం చేయగా, భూలోక మన్మధుడని పేరు పొందిన జయభద్రుడా అని పొగుడుతూ అతనికి చందనం పూసి మెడలో పూలమాల వేసింది. ఆమె చేతి స్పర్శకతనిలో మదన వికారాలు కలిగి వివశుడయ్యాడు. అంతలో సాయంకాలపు గంట కొట్టారు. సుమిత్రుడు అదిరిపడి, మేము ఎవరికీ తెలియకుండా వచ్చాం, వచ్చి చాలాసేపైంది, రాజుగారికి తెలిస్తే ప్రమాదం, మళ్లీ రావాలనిపిస్తూ ఉంది అంటూ రాజకుమారుడి చెయ్యి అందుకున్నాడు. అయ్యో, అప్పుడే వెళ్ళిపోతారా? ఈ మనోహరుడి రూపం తనివితీరా చూడనే లేదు. అదృష్టం కాకపోతే రాజకుమారుడి దర్శనం లభిస్తుందా? ఈ దాసురాల్ని దయచూసి ఎలాగైనా ఈ రాత్రి ఇక్కడుండండి అని ప్రార్థించింది చంద్రిక. రేపొస్తాం అని జయభద్రుడిని అక్కడ్నుంచి బలవంతంగా తీసుకుపోయాడతను. రాజకుమారుడు, ఇప్పుడు మనల్ని సత్కరించిన స్త్రీ ఎవరు?
Sample complete. Ready to continue?